ఈడు ఉండమంటే ఉండాలి, వెళ్ళమంటే వెళ్ళాలి. పెద్ద కలెక్టరు.
ఇప్పుడు నేను ఏమన్నాననే ఆ దొంగ ఏడుపు ఏడుస్తున్నావు? లేచి అన్నబెట్టు.
ఆ పెడతా పెడతా.
ఏంటి అలా గింజుకుంటావేంటి? నేను ఇప్పుడే వెళ్తానంటున్నానా? టౌన్లో ఇల్లు అది చూసుకోవడానికి కొంతకాలం పడుద్ది, ఆ తర్వాత కదా.
అసలు పుట్టి పెరిగిన ఊరు వదిలిపెట్టి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందిరా?
ఆ జైలు నుంచి విడుదలయ్యాడంట నీ కొడుకు. నీ కొడుకు మొహం చూడకూడదనే ఊరు వదిలి వెళ్ళిపోతుంట.
ఏ నా కొడుకు నా కొడుకు అనకపోతే మీ నాన్నని చెప్పలేవా?
అయ్యగారి కుటుంబానికి ద్రోహం చేసిన వాడిని అలా పిలవడానికి నేనే సిగ్గుమాలోనేం కాదు. తలుచుకుంటే కడుపు మండిపోతుంది. ఆ పిల్ల ఉందే నన్ను మా పెద్ద అయ్యని విడదీసింది నాటకం వాడి, దానికి కూడా కారణం నీ కొడుకే.
రాయ్
చాలు చాలు, ఆయన గారి గురించి కబుర్లు ఎందుకు? లేచి చనబెట్టు.
ఆ పెడతా, పెట్టుకు తినరా.
ఆ మా చేత కాదు, తింటాంలే.
నా తండ్రి, నా బంగారం, ఎట్టున్నావయ్యా? బాగున్నావా? నిన్ను చూసి ఎన్నేళ్ళయిందయ్యా. నువ్వు వస్తున్నావని ఒక్క ఉత్తరం ముక్క రాస్తే నేను స్టేషన్కి వచ్చేదాన్ని కదా. నవ్వుతావెందుకయ్యా? నేను అన్నది రైల్వే స్టేషను, నువ్వు ఉండే స్టేషన్ కాదు. నువ్వు ఉండే స్టేషన్కి అయ్యగారు తప్ప ఎవరూ రాకూడదని చెప్పేబట్టుగా.
అవునే, అక్కడ నేను పడుతున్న బాధ నువ్వు చూసి తట్టుకోలేవే, అందుకే రావద్దన్నాను. ఏమ్మా నువ్వెట్టాగున్నావే?
నాకేం తక్కువయ్యా? నువ్వెట్టా చూసుకున్నావో నన్ను నీ కొడుకు అట్టగా చూసుకుంటున్నాడు. వాళ్ళలోనే నిన్ను చూసుకుంటున్నా.
ఓసారి చూడాలనిపిస్తుంది
ఎవరిని?
నా బిడ్డని,
దానికేంట్రా? రా, నీ కొడుకు నువ్వు చూసుకోవటానికి నన్ను అడుగుతావేంట్రా?
నా బిడ్డని.
మరి ఆడు నీ మీద కొంచెం కోపంగా ఉన్నాడయ్యా. ఇప్పుడు చూసే కంటే నాలుగు రోజుల తర్వాత. ఎందుకంటే ఆడు నిన్నేమైనా అంటే నేను తట్టుకోలేనయ్యా.
పర్వాలేదులేమ్మా, ఇంకోసారి వచ్చి చూస్తాను.
సింహాద్రి, నీ బాధ నాకు తెలుసయ్యా. బిడ్డను చూడాలని ఎంతో ఆశతో వచ్చావు. ఓ పని చేస్తావా? ఇట్నుంచి ఆ కిటికీ కాడికి రా. ఆడు నిన్ను చూడకుండా నీ కాడిని చూపిస్తాను. పద అట్రా. ఎరా నాన్న, నువ్వే పెట్టుకు తింటున్నావా?
నువ్వేగా తినమన్నావు.
తిను తిను తిను. ఏగలరా నాన్న, ఏగలు. తల్లో పేలు.
రాయ్, ముక్కు మీద ఏమిట్రా?
ఏం లేదే.
ఏం లేకపోవటం ఏంటి, చూపిస్తానుండు.
నువ్వెంత కాకపట్టినా నేను ఈ ఊరి నుంచి వెళ్ళటం ఖాయం.
సరేలే, అట్టాగే వెళ్దు గాని ఇగో చూడు.
ఏం లేదులే, తిన్నాయి. దేనికి ఏడుస్తున్నావు?
ఏం లేదే.
నువ్వేం బాధపడకే, నీ కొడుకంటే నేను బాగా చూసుకుంటాగా.
నా బంగారు తండ్రి, నువ్వు బాగానే చూసుకుంటావయ్యా, నువ్వు బాగానే చూసుకుంటావు.
దేనికి చేద్దాం, ఇందులో అందం చూసుకుంటే ఆనందం తింటానుగా. ఇటే.
వెళ్ళిపోవద్దు, అదేరా అన్నం తినగానే వెళ్ళిపోవద్దు, కొంచెం ఆగు అన్నాను. నీకోసం నేను నువ్వులుండలు చేసి పెట్టా, అవి తిందు గాని ఇక్కడ కూర్చుని నిదానంగా తిను. నిదానంగా నిదానంగా.
ఏమి లేదు, బాగానే ఉంది.
చూసావా అయ్యా, చూసావా, అచ్చ నీలాగే ఉన్నాడు కదా.
అవునే,
ఎల్రా అయ్యా, ఎల్రా. సింహాద్రి, అయ్యగారింటికాడే ఉంటావు కదా, నేను అక్కడికి వచ్చి చూస్తా.
అలాగే
ఎల్రా అయ్యా, ఎల్రా.
అమ్మా,
ఏనన్నా
ఆకలిగా ఉంది, కొంచెం అన్నం పెడతావా?
ఎంత మాట అన్నావయ్యా.
నీ చేతులతో అన్నం తిని ఎన్నేళ్ళైపోయిందో.
పెడతానయ్యా, పెడతా. నువ్వు అటు వెనక పక్కకి రా, నేను తీసుకొస్తా. పాపిష్టిదాన్ని, అన్నం తింటావని కూడా అడగలేకపోయాను. తినయ్యా.
అది నేను కష్టపడి సంపాదించి తెచ్చే తిండి, అది తినే అర్హత ఆయనకి లేదు. నువ్వు తన ఇక్కడి నుంచి బయటికి వెళ్ళమను.
ఏమిట్రా మాటలు, వాడు నీ కన్న తండ్రిరా.
అదే నిజమైతే మా అమ్మ నిజంగా ఇతంగా కనుంటే.
ఏయ్
అమ్మా ఊరుకో,
చూడరాడు ఎంత మాట అన్నాడు. రాయ్, అందుకేరా ఆ భగవంతుడు ఆళ్ళగా నిన్ను పుట్టించాడు.
ఊరుకోవే, ఊరుకో.
మరి ఎట్టడిగాడో చూడరా నీ కొడుకు.
ఏమైనా నాకు సంతోషంగానే ఉందమ్మా.
ఏమిట్రా నువ్వు అనేది?
అవునమ్మా, నాకంటే ఎక్కువగా పెద్దయ్య మీద తను ప్రేమ అభిమానం పెంచుకున్నాడు, అందుకే అలా మాట్లాడుతున్నాడు. ఉంటానమ్మా.
అయ్యా, ఆకలేస్తుంది, అన్నం పెట్టమని అడిగేవే, ఒక ముద్దన్నా తినకుండా వెళ్ళిపోతావా?
పర్వాలేదులేమ్మా, ఇంకోసారి తింటాగా.
రేయ్ ఆగరా.
మీ తండ్రి కొడుకులు ఇద్దరు నా కోసమే పుట్టారు. చిన్నయ్య, నువ్వు చేయని తప్పుకి నిన్ను నేను కొట్టాను. అందుకే క్షమించమని అడగటానికి వచ్చాను.
ఏంటయ్యా ఆ మాటలు? మీరు నన్ను క్షమించమని అడగడం ఏంటి? ఏ కారణం లేకుండా కొట్టే హక్కు మీకుంది.
నాకంటే అన్ని అధికారాలు వాడికే ఉన్నాయి. ముందు మీ నాన్నని క్షమించమని అడగరా.
అసలు ఆయన తండ్రి కాదంటుంటే ఆయన క్షమించమని అడగమంటారేంటి?
వాడు నీకు తండ్రి మాత్రమే కాదురా, నా ప్రాణం. సింహాద్రి, రే సింహాద్రి,
సింహాద్రి, పాప నువ్వు.
రేయ్, పాపనిచ్చేయరా, పాపనివ్వు,
రేయ్ వాడిని ఆపండిరా, ఆపండి.
సింహాద్రి, సింహాద్రి.
పాపనివ్వు.
రే సింహాద్రి, పాపనివ్వరా.
ఒరే సింహాద్రి, మా బాబు కాదు, పాపని ఇచ్చేయరా, చెవులు కుట్టద్దు.
నేను ఇవ్వను, ఇవ్వను. చెవులు కుడతారు ఎప్పుడు ఏంటి? ఊరుకా.
అయితే పాపకు జీవితాంతం దిద్దులే వద్దంటావా?
దుద్దు నగలు ఏం లేకపోయినా పర్లేదు, అందంగానే ఉంది.
ఓహో, చెవులు కుడితే నొప్పెడుతుంది కదా, మరి ప్రెసెంట్ అయిపెడితే.
ఏలే,
సింహాద్రి, సింహాద్రి, పాప నువ్వు ఇటు చూడు, నన్ను చూసి మాట్లాడు.
నేను ఇవ్వనమ్మా, నేను చూడను.
చూడు, నొప్పేం పెట్టకుండా నేను చూసుకుంటాను నిజంగా.
నిజంగానే జాగ్రత్త.
ఏడవకమ్మా.
అయ్యో పాపం పాప,
అంత భయం ఏమిట్రా?
దడుచుకున్నాడు దడుచుకున్నాడు.
ఊరుకోండియా, అందరు కలిసి పాప నడిపిస్తారు.
రేయ్ రేయ్ పాపం చూడరా.
ఊరుకోండి, నేను చూడను,
రేయ్ పాప ఎలా నవ్వుతోందో చూడరా.
నేను చూడను. అరే బుజ్జిది భలే అందంగా ఉంది.
ఈ మాత్రం దానికి ఎంత గొడవ చేశారు.
మరి అలా గుచ్చిది ఆడరండి చిన్నపిల్లలు.
నమస్కారం
ఒరే అయ్యగారు వచ్చారు, త్వరగా కానివ్వండిరా.
నమస్కారం. అందరూ కూర్చోండి కూర్చోండి. రే సింహాద్రి, ఆ ఖాళీగానే ఉందిగా, కూర్చోరా.
పర్లేదయ్యా,
రై కూర్చోమంటుంటే.
మీరు కానివ్వండి, నేను తర్వాత ఇంటికి వెళ్ళి తింటాను.
రై నేను చెప్తున్నానుగా, కూర్చొని తినరా, కూర్చో.
వద్దయ్యా,
ఏంటి ఏమైంది, ఎందుకు లేచి నిలబడ్డారు?
ఆయన మీరు ఎంత స్నేహితుడిగా చూసినా మనతో సమానంగా భోజనాన్ని కూర్చోబెట్టడం మాకు అంతగా నచ్చలేదండి.
ఓ అందుక. రే సింహాద్రి లేరా.
నేను అప్పుడే చెప్పాను కదయ్యా వద్దని.
సర్లే లేలే, ఇంకా నిలబడి ఉన్నారే, అందరూ కూర్చోండి కూర్చోండి కూర్చోండి. రై వడ్డించరా, భోంచేయండి, అందరూ భోంచేయండి. రై సింహాద్రి సారా,
అదేమిటండి మీరు తినకండి వెళ్ళిపోతున్నారు?
మీ అందరికీ జాతి ముఖ్యమై ఉండొచ్చు, కానీ నాకు వీడే ముఖ్యం. రారా.
ఈ ఫోటో బాగుందా?
ఈ ఫోటో చూడండి.
బాలేదు.
బాగలేదు.
ఇది బాలేదు.
పోనీ ఇది చూడకుండా చెప్తారేంటండి?
బాగలేదు. చూసి చెప్తాను బాగలేదని.
ఇది బాగుంది కదా? బాలేదు. ఏంటి చూడకుండానే బాగలేదంటున్నావు? బాలేదు.
రే, దొరికినవన్నీ నొక్కేసావా?
ఆ సంచి నిండా డబ్బు నగలు మొత్తం వేసుకొచ్చానండి.
రే రే, పాము కాదురా, నేనేరా.
అయ్యో,
నాన్న నాన్న నాన్న, నాకు పెళ్ళొద్దు నాన్న.
వద్దమ్మా వద్దు.
మరెందుకు నాన్న ఫోటోలన్నీ చూడమంటున్నారు?
నేనెక్కడ చూడమన్నాను, మీ అమ్మే చూడమంది.
ఆహా, అంటే మీ కూతురికి ఇంకా పెళ్ళిడు రాలేదనుకుంటున్నారా?
అక్క, ఊరికెళ్ళొస్తాను.
ఏంటి అంత తొందర? నాలుగు రోజులు ఉండొచ్చు కదా.
అదెలా కుదురుతుందక్క? నీకేమో డబ్బున్న బావగారు దొరికారు, హాయిగా ఉన్నావు. నాకున్న నాలుగు ఎకరాలు దున్నుకోకపోతే డొక్క నిండదు.
అన్నం తిన్నారా?
బాగా తిన్నావు.
రే
అయితే వెళ్ళరండి.
వెళ్ళొస్తాం అక్క.
వస్తాం వస్తాండి.
ఏ శ్రీశైలం,
శ్రీశైలం కాదండి, భద్రాచలం.
ఆ ఏదో ఒకటి. ఆ మూటేంట్రా?
మూట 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 మూట.
రేయ్, అడుగుతున్నారుగా బాబా, చూపించు.
ఏం లేదు బావా, అందులో మేము వేసుకునే బట్టలు అవి ఇవి ఉన్నాయి.
అయ్యో ఇదేంటండి మీరు నిజంగానే అయ్యగారు ఏదో మాట వరుసగా అన్నారు. మా ఇంట్లో డబ్బు నగ నట్ర ఇలాంటి గోను సంచులు తీసుకెళ్తుంటాం, అందుకే సరదాగా ఇక్కడి నుంచి మీరు బట్టలు తెచ్చుకున్నప్పుడు ట్రంక్ పెట్టి తెచ్చుకోండి. అయ్య నమస్కారం అండి.
వస్తామండి, వస్తాం వస్తాక.
అలాగే.
అయ్యో అయ్యా, మీరేమి అనుకోనంటే ఓ చిన్న మాట.
చిన్న మాట ఏంట్రా, పెద్ద మాటే చెప్పు. నిన్నెవరు వద్దన్నారు?
తండ్రి కూతుళ్ళు ఇద్దరు ఒకరినొకరు విడిచిపెట్టి ఉండలేకే ఫోటోలు చూడకుండానే బాగలేదంటున్నారు. మరి అమ్మగారేమో అమ్మాయి గారికి పెళ్లి చేసేయాలని ఆశపడుతున్నారు. ఏమా
అయితే ఇప్పుడు ఏం చేయమంటావు?
ఆ ఇల్లరగా ఉండే అల్లుడిని తెచ్చుకుంటే మనతో పాటు మన అమ్మాయి కూడా ఇక్కడే ఉండిపోద్ది.
ఇల్లరిక పల్లుడా? ఎవరన్నా చూసావా?
ఇప్పుడే చూశాను మన అమ్మగారి తమ్ముడు గారిని.
ఎవరిని? ఆహా.
రేయ్ ఆపు నీ సలహా.
ఏ ఆయనకేం తక్కువ అండి, మన అమ్మాయి గారికి వరసే అవుతారు. ఏ ఇస్తే తప్ప?
తప్పేంట్రా తప్పు? అలా చేయాల్సి వస్తే నా కూతురికి గొప్పింటి సంబంధమే చేస్తాను.
ఆ మనకున్న ఆస్తి మన ఇద్దరు అమ్మాయిలే కదంటండి. అందులో సగం గౌరవం ఇచ్చారనుకోండి, ఆయన గొప్ప అయిపోతాడు.
నోర్మై, ఇది నీకు సంబంధం లేని విషయం, అనవసరంగా తలదొచ్చుకో.
నాకు సంబంధం లేని చోట నాకేంటండి పని? అలాగే
ఇప్పుడు నేనేమన్నానని అంత కోపం?
కోప్పడేది పెద్దవాళ్ళం కాదులేండి. మీ అమ్మాయి మీ ఇష్టం, ఎవరికైనా చేసుకోండి. అక్కడ నానా కష్టాలు పడుతుంటే అది చూసి మీరే అరవండి, మిమ్మల్ని చూసి అమ్మగారు ఏడుస్తారు. మధ్యలో నాకేంటి, నేనేం చుట్టానా పట్టానా?
సింహాద్రి నిజంగానే వెళ్ళిపోతున్నాడండి, పిలవండి. నాన్న.
ఎందుకు పిలవాలి? పెద్ద రోషం పొడుచుకొచ్చింది.